శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు సింహరాశి వారికి సంబంధించి బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. చాలా కాలంగా వేధిస్తున్న కొన్ని సమస్యలు నేర్పుతో పరిష్కరించుకుంటారు. చేపట్టిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. కొన్ని వ్యవహారాలలో సొంత ఆలోచనలు అమలు చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. నూతన భూవాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమర్థతను చాటుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. మధ్యలో అనుకోని ఖర్చులుంటాయి. మిత్రుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. విద్యార్థులు విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు పెట్టి లాభాలు అందుకుంటారు. దుర్గాదేవి స్తోత్రాలు పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.